ఓం నమః శివాయ. ఈనాటి అంశం నటరాజ స్వరూప వివరణ. శివుడు ఆనంద తాండవం చేస్తున్నటువంటి సమయంలో ఒక కాలు పైకెత్తి నృత్య భంగిమతో ఉంటుంది. రెండవ కాలు ఒక బాలుణ్ణి తొక్కిపట్టి నాట్యం ఆడుతున్నట్టుగా ఉంటుంది. దీనికి కారణం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. దారుకావనంలో మునులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారు సర్వజ్ఞాన సంపన్నులు. వారికి ఉన్నటువంటి జ్ఞానంతో పాటుగా అహంకారం కూడా తోడైంది. అహంకారంతో శివుడి కంటే తామే గొప్పవారని భావించడం మొదలుపెట్టారు వారు. ఇదంతా గమనించినటువంటి శివుడు వీరందరికీ కూడా గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. విష్ణువును మోహిని రూపాన్ని ధరింపచేసి తాను స్వయంగా భిక్షగాడి యొక్క వేషం వేసుకుని మునిపత్ని వద్దకు రావడం జరుగుతుంది. వారి రూపాలను చూసినటువంటి మునిపత్నులు ఎంతగానో ఆనందాన్ని పొందుతారు. వారిని తమ వద్దే ఉంచుకుని సేవలు చేయడం ప్రారంభిస్తారు. దీంతో మునులకు వారి భార్యల నుండి అందవలసినటువంటి సేవలకు అంతరాయం కలుగుతుంది. యజ్ఞాలను సకాలంలో నెరవేర్చలేకపోతారు మునులందరూ. ఎన్నో రోజులు భరించినటువంటి తర్వాత ఆ మునులందరూ కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించి భిక్షకుణ్ణి సంహరించాలనుకుంటారు. దాని ప్రకారం వారందరూ యజ్ఞం చేసి పులిని రప్పించి భిక్షకుడి రూపంలో ఉన్నటువంటి శివుడి మీదకు ప్రయోగిస్తారు. శివుడు ఆ పులిని సంహరించి దాని యొక్క చర్మాన్ని వలిచి శరీరానికి ధరిస్తాడు. ఆ తర్వాత మునులు విషసర్పాన్ని ప్రయోగించగా మహేశ్వరుడు తన మెడలో నాగగా దాన్ని ధరింపచేసుకుంటాడు. చివరకు మునులు చండాలను సృష్టించి తమ తపశ్శక్తులనంతా దారిపోస్తారు. వాడు గంగవెర్రులెత్తిపోతూ ఆ దేవదేవిని సమీపిస్తూనే శక్తులన్నీ నశించి దిక్కుతోచినటువంటి వాడిలాగా అయిపోతాడు. వాడిని శివుడు తన పాదాల కింద తొక్కిపెడతాడు. ఇన్ని జరిగిన తర్వాత ఆ మునులకు చివరికి విషయం అర్థమవుతుంది. ఆ వచ్చింది సాక్షాత్ పరమశివుడిని గ్రహించి శివుడికి నమస్కారం చేస్తారు. శివుడు ఆనందంతో ఆనంద తాండవం చేయడం ప్రారంభిస్తాడు. ఒక కాలు నృత్యం అభినయిస్తుండగా రెండవ కాలు చండాలను తొక్కుపట్టి ఉంటుంది. ఇది నటరాజ స్వరూపం యొక్క విశిష్టత.